Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయకాలమందు మన గ్రేస్ టెంపుల్ చర్చి నందు ఈ బుధవారము 10:30 నుండి 1 గంట వరకు ప్రత్యేకమైన ప్రార్థన, కుటుంబాల దీవెన కొరకై, కుటుంబాల విడుదల కొరకై, గృహాల ఆశీర్వాదం కొరకై ప్రత్యేకంగా ప్రార్థన జరుగుతుంది. 7 బుధవారాలుగా పాల్గొని అనేకులుగా మేలు ముందు పొందుతున్నారు. అనేకమైన సాక్ష్యాలు మనం వింటూ వస్తున్నాము. కనుక మీరు కూడా ఈ యొక్క బుధవారంలో పాల్గొని దైవ దీవెనలు పొందమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఈ మంచి సమయంలో నిర్గమకాండము 23వ అధ్యాయము 27వ వచనంలో, నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను, నువ్వు పోవు సర్వదేశములు వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోనట్లు చేసేదను. ఈ పై వాక్యాన్ని నిదానించి చదివితే దేవుని ప్రజలకు, విరోధులైన వారికి దేవుని ప్రజలంటే భయము కలిగేటట్లు చేస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో భార్య భర్తకు కానీ, పిల్లలు తల్లిదండ్రులకు కానీ, విద్యార్థులు ఆ టీచర్స్కి కానీ భయపడినట్లు కనిపించటలేదు. పౌరులు అంటే ప్రజలు ప్రభుత్వానికి కానీ, చట్టాలకు కానీ, పోలీసులకు కానీ భయపడుచున్నట్లు మనం చూస్తలేదు. రాను రాను ప్రజలలో దేవుని భయము కానీ మనుషులు భయము కానీ ఉండటలేదు. ఈ పరిస్థితుల మధ్య దేవుని ప్రజలకు ఆయన చేస్తున్న క్రియలు ఎలా ఉంటాయో కొన్నిటిని మీ ముందుంచాలని ఆశిస్తూ ఉన్నాను. చుట్టూ ఉన్న వారికి భయము. దైవజనుడైన జకర్యా, మనకి లూకా సువార్తలో కనబడతాడు కదా జకర్యా, ఆయన ఎలిజబెత్ జకర్యా అని చదువుతాం కదా. వారి కుమారుడు, ఆ కుమారునికి పేరు పెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు బంధువులు స్నేహితులు అందరూ వచ్చారు. ఆ బాబు నాన్నగారి పేరు పెట్టాలని తలస్తూ ఉన్నారు. కన్న తల్లి ఎలిజబెత్ పెట్టమన్న పేరు యోహాను. అది వారి బంధువులకి నచ్చలేదు. తండ్రిని అడుగుదామంటేనేమో అతడు మోగవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలిజబెత్ జకర్యా భార్య భర్తలు. వాళ్ళకి సంతానం చాలా కాలము లేరు. అయితే దేవుడు ఇస్తానని చెప్పినప్పుడు కాస్త ఆశ్చర్యానికి గురయ్యాడు. గురై నమ్మలేని పరిస్థితులు అన్నప్పుడు జకర్యాతో ప్రభు అన్నారు, నీకు బిడ కలిగి ఆ కుమారుడికి యోహాను అని పేరు పెట్టే వరకు నువ్వు మోగవాడిగా ఉంటావు అన్నాడు. కానీ ఇప్పుడు పేరు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. తండ్రి పేరు చెప్పలేడు, మోగవాడిగా ఉన్నాడు జకర్యా. ఇక తల్లి ఎలిజబెత్ పేరు పెడుతూ ఉంటే చుట్టుప్రక్కల వారు ఈ పేరు ఎక్కడా కూడా లేదు కదా అనుకుంటున్నారు. అయితే ఆ జకర్యా వ్రాత పలక తెమ్మని తన కుమారుని పేరు యోహాను అని పేరు పెట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పెట్టినప్పుడు వెంటనే ఆ జకర్యా నోరు తెరవబడి దేవుని స్తుతించుచు మాట్లాడుతూ అన్నాడు. అందును బట్టి వారి భయము ఆ సమయంలో జరిగిన ఆ సంఘటన అనేకులకి చుట్టుప్రక్కల వారికి భయము కలిగెను అనే మాటను మనం గమనిస్తాం. ఈ వాక్యములో మనం గమనిస్తే ఆ చోట ఉన్న వారికి భయము కలిగెను. ఇదే దేవుడు పుట్టించు భయము. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలంటే చాలా మందికి మన విరోధులకి దేవుడు భయాన్ని కలగజేస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? మోగబోయిన నోరు తెరవబడింది జకర్యాది. నోరారా దేవుణ్ణి స్తుతించాడు, మాటలాడసాగాడు. ఈ మూడు అనుభవాలు చూచిన ప్రజలకు దేవుడు భయము పుట్టించాడు. మన జీవితాలలోనూ ఈ అనుభవాలు ఉన్న ఎడల మనమంటే మన శత్రువులకి భయం దేవుడే పుట్టిస్తూ ఉంటాడు. ఈ అనుభవాలన్నీ ఆశ్చర్యాన్ని కలిగించినట్లు కట్టబడిన నీ కట్లు తెంపబడాలి. నోరు కట్టబడితే సాక్ష్యము చెప్పలేవు. ఈరోజు మీరు సాక్ష్యం చెప్పలేకపోతున్నారు అంటే మీ నోరు కట్టబడి ఉన్నదేమో, అందుకే దేవుని స్తుతించలేకపోతూ ఉన్నారు. చేతులు కట్టబడ్డాయి అనుకోండి, దేవుని పరిచర్యకు మీరు ఖర్చు పెట్టలేరు. ఈ రోజున చాలా మంది దేవుని పరిచర్యకు వారు ఖర్చు పెట్టలేకపోతున్నారు అంటే వారి చేతులు కట్టబడ్డాయి. మనసు కట్టబడింది అనుకోండి, పరిశుద్ధతను గురించి ఆలోచించలేవు. నీ మనసు పాపము చేత కట్టబడి ఉన్నది. అందుకే పరిశుద్ధత గురించి లేక విశ్వాసం గురించి, ఆత్మీయత గురించి నీ మనసు ఆలోచించలేకపోతుంది. నీ కాళ్ళు కట్టబడ్డాయి అనుకోండి, సంఘారాధనకు రాలేకపోతున్నావు. ఈరోజు నువ్వు ఎందుకు ఆరాధన రాలేకపోతున్నావు అంటే నీ కాళ్ళు కట్టబడ్డాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కట్లన్నీ తెప్పబడాలి.
నీ నోరు ఆ కట్లు తెంపబడితేనే చక్కగా ప్రభువుని స్తుతిస్తావు, చక్కగా పాటలు పాడతావు, చక్కగా ప్రార్థన చేస్తావు, చక్కగా సువార్తను చెప్తావు, అనేకులకి బుధవారం టయాన్ని చెప్తావు, ఆదివారపు ఆరాధన సమయాన్ని చెప్తావు, అనేకులు ప్రభువులోకి నడిపించగలుగుతావు. నీ నోరు ఆ కట్టబడి ఆ విడిపించబడినట్లయితే, చేతులు విప్పబడ్డాయి అనుకోండి, దేవుని పరిచర్యకి మంచిగా ఇవ్వగలుగుతావు. నీ కాళ్ళు విప్పబడ్డాయి అనుకోండి, చక్కగా ప్రతి ప్రార్థనలో కూడా నువ్వు పాల్గొగలుగుతావు. కనుక ఈ మాట మనం చూస్తే మనమంటే ఇతరులకి దేవుడు భయాన్ని కలగజేస్తూ ఉన్నాడు. కనుక జకరియా నోరు విప్పిన దేవుడు ఈరోజు మీ నోరు, మీ యొక్క చెవులు, మీ చేతి కట్లు, మీ కాళ్ళ కట్లు, మీ మనసు కట్లు, మీ బంధకాలు అన్నీ కూడా ఆ బంధకాలన్నీ విడిపించి ప్రభువులో సంపూర్తిగా మీరు ఆరాధించాలని ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిజమే, ఆనాడు ఇశ్రాయేలీలు వస్తున్నారంటే చుట్టుప్రక్కల వారికి, శత్రువులకి మిగులు భయము కలిగిన. ఈ రోజున దేవుని ప్రజలుగా మమ్మలను గూర్చిన పరిశుద్ధతను గూర్చి, ఆ భక్తిని గూర్చి అన్య జనాంగములో ఒక రకమైన భయం ప్రభువా మీకు స్తోత్రాలు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రాహాబు అనే చెప్తుంది, మీ గురించి మేము వినినప్పుడు మా గుండెల్లో భయం కలుగుతున్నది, అనగా శ్రేష్టమైన దేవుని వారు కలిగి ఉన్నారని. ఈ రోజున మేము కలిగి ఉన్న దేవుడిని బట్టి అన్య జనాంగానికి ఒక భయం, వీళ్ళ జోలికి వెళ్ళినట్లయితే వీళ్ళ దేవుడు మరి వారి తరపున వచ్చి మనతో యుద్ధం చేస్తాడు అన్న భయాన్ని కలిగించాలి అంటే మా నోరు మిమ్మల్ని స్తుతించాలి, మా చెయ్యి చాపి మంచిగా మీ పరిచర్య కొరకు మేము సహకరించేవారిగా ఉండాలి. ఈ విధంగా ఉన్నట్లయితే మేమంటే అన్యులకి భయం కలుగుతుందని మీ వాక్యం సెలవిస్తుంది. ప్రత్యేకంగా ఈ బుధవారము ప్రార్థనలలో పాల్గొంటున్న ప్రతి కుటుంబానికి విడుదల దయచేయండి. ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి స్వస్థత దయచేయండి. ప్రతి కుటుంబంలో శుభకార్యాన్ని జరిగించండి ప్రభువా. అయ్యా మంచి ఆయుష్, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. ముఖ్యంగా ఆ ఎగ్జామ్స్ రాబోతున్నాయి, అన్ని క్లాసులు వారికి వారి హస్తాన్ని పట్టుకొని వ్రాయించమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధిలో ప్రభు మీకు వందనాలు. ఈ దినము ముఖ్యంగా పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆస్వాదిస్తూ మంచి ఆయుష్ ఆరోగ్యాలతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.